Hi viewers, నిజంగా నాకు ఒక సినిమా కనిపిస్తుందో, ఒక వెబ్ సిరీస్ కనిపిస్తుందో, లేదన్నప్పుడు ఏదైనా ఒక నావల్ చదువుతుంటే ఆ ఫీలింగ్ వస్తే నాకు తెలియటం. ఈ నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం ఆ ముచ్చుమర్రి గ్రామం దగ్గర ఈ పసిపిల్ల వాసంతి కనపడకుండా పోయింది. ఆ పాపనేమో వీళ్ళు చంపారు అని అనుకుంటున్నాం. దానికి సంబంధించి చెక్ చేస్తూ ఉంటే ఆ పాప ఎక్కడైతే కనిపించకుండా పోయిందో అక్కడ ఈ క్షుద్ర పూజలు చేసిన దానికి సంబంధించి ఒక బొమ్మ లాంటిది, నిమ్మకాయ లాంటివి, పసుపు కుంకుమ లాంటివి ముగ్గేసి ఇటువంటి ఆనవాళ్ళు కనిపించాడు. నేను మార్నింగ్ వీడియోలో కూడా మాట్లాడున్నా, వీళ్ళు ఎవరైతే ఉన్నారో మైనర్లు, మేమే చంపాము, మేమే నదిలో కాలువలో పడేసాం, లేదు పూడ్చిపెట్టని చెప్తున్నారో వాళ్ళు అబద్ధం చెప్తున్నారని అనిపిస్తుంది నాకు. వీళ్ళ వెనక ఎవరో వండి ఇదంతా చేస్తారని చెప్పేసి మార్నింగ్ అనుకున్నాం. ఇదిగో ఇప్పుడు నాకు అనిపిస్తుంది. అక్కడ ఉన్న చెప్తున్న దాని ప్రకారం, పోలీసులు విచారణ చేస్తున్న ప్రకారం ఇంకా బాడీ దొరకపోయేటప్పటికి ఆమెని క్షుద్ర పూజలలో బలిచ్చి ఉండొచ్చు. ఎందుకంటే జరిగింది ఆదివారం, అమావాస్య తర్వాత రెండో రోజు ఇది. వీళ్ళకి డబ్బులు ఇప్పించి ఆ పిల్లని పట్టుకొచ్చి అక్కడ ఆ పిల్లని బలిచ్చి ఉండొచ్చు. లేదు వీళ్ళు బలాత్కారం చేయటం ఎవరైనా పెద్దోళ్ళు చూసి ఏంద్రా ఇది అని చెప్పి వాళ్ళని భయపెట్టి ఆ పిల్లని చంపేసి లోపల పడేసాం చెప్పండి రా మీరు అని చెప్పి అలా చెప్పుండొచ్చు. అతను క్షుద్ర పూజలో కూర్చొని ఆ పిల్లని చంపేసాం. ఎందుకంటే పసిపిల్ల, సో కన్య అన్నట్టు ఆ క్షుద్ర పూజలు ఇటువంటి బలులు వేస్తూ ఉంటారు. సో అలా ఆమెను బలిచ్చి ఉండొచ్చు. ఆ బలిచిన బాడీ పార్ట్స్ కనిపించకుండా వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఉండొచ్చు ఎవరన్నా. అంటే ఇది కాయనకు ఒక వర్షన్. కాయనకు ఇంకో సైడ్ ఏంటి, ఈ పిల్లలు చెప్తున్న దానిలో నిజం ఎంత అబద్ధం ఎంత, పాలిగ్రాఫ్ టెస్టా, లేదన్నప్పుడు నార్కో అనాలిసిస్ టెస్టా, లేదంటే లై డిటెక్టర్ టెస్టా, ఏం చేయాలి? వీళ్ళ పిల్లలు మన చట్టాలు ఒప్పుకో వీళ్ళ మీద అటువంటి ప్రయోగాలు చేయటానికి. మరి ఎలా పిల్లలు కొట్టకూడదు కొట్టకూడదు, మరలా చట్టాలు ఒప్పుకోవు, జడ్జిలు ఒప్పుకోరు. అసలు ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియట్లేదు ఇప్పుడు పోలీసులకైతే. హోంమంత్రి అనిత దీనికి సంబంధించి డీజీపీతో మాట్లాడారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళు సైతం కూడా ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నారు. అసలు ఏంటి ఇన్ని రోజులు దొరకపోవటం ఏంటని. ఇప్పుడు పట్టుకుంది పిల్లలని, చేసింది వాళ్ళని ఒప్పు అంటున్నారు, నీళ్ళలో పడేస్తామని చెప్తుంది వాళ్ళే, పూడ్చిపెట్టామని చెప్తున్నది వాళ్ళే, కానీ ఎక్కడా దొరకటం అలా. అంటే వీళ్ళ వెనక ఎవరో ఉండి ఇదంతా ఆడిస్తున్నారు. ఇక జడ్జిలు బతిలాడుకొని వీళ్ళకి లై డిటెక్ట్ టెస్టులు, నార్కో టెస్టులు అని చేయటమా, లేదు అన్నప్పుడు ఇంకా వాళ్ళ పేరెంట్స్ పిలిపించి ఇంకా వాళ్ళ చేత చెప్పండి బాబు అని ఒప్పించి ఏదైనా ఉంటే అలా చెప్పిస్తారా, ఇంకెలా చూద్దాం. ఇక్కడ రెండు కనిపిస్తాయి. అయితే క్షుద్ర పూజ చేసి ఆమెను బలి ఇచ్చేసి ఉండాలి, బాడీ పట్ల కనపడకుండా తీసుకెళ్ళిపోయి ఉండాలి. లేదా ఎవరన్నా ఈ ఏమంటారు శరీర భాగాలు అమ్ముకునే బ్యాచ్ ఉంటారు, వాళ్ళు ఎవరన్నా అలా చేసి ఉండాలి. వీళ్ళే కాలంలో పడేయటమో లేదా పూడ్చిపెడతాం కనుక చేసినట్టయితే ఖచ్చితంగా ఎవరన్నా హెల్ప్ చేసి ఉండాలి. ఇంక వీళ్ళు ఎలా ఫైనల్గా జరిగింది ఇదిరా బాబు అని చెప్పితే అప్పుడు ఇంకా ఆడికి పోలీసులు వెతికితే దొరకాలి బాడీ. ఇంకా అప్ టు that ఈ పిల్లల్ని బతిలాడుకోవడం తప్ప, లేదా జడ్జిని బతిలాడుకొని వీళ్ళ లై డిటెక్టర్ టెస్ట్ నాకు టెస్ట్ చేస్తే తప్ప బయటపడరు. బట్ అవి వచ్చేసి పిల్లలకి చేయకూడదు, వాళ్ళు బాడీ కోఆపరేట్ చేయకపోవడం కావచ్చు, లేదన్నప్పుడు తేడా కొట్టిద్దని అంటారు. మరి ఎలా ప్రొసీడ్ అవుతారో తెలియట్లేదు. ఈ వీడియో ఇచ్చే సమయానికైనా బాడీ దొరికిందని తెలిస్తే సంతోషం, లేదు అసలు అమ్మాయి బతికుంది అంటే ఇక అద్భుతం. ఇంకా అదైతే మాత్రం.